ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మీకు మెలకువ వస్తుందా? మీరు ప్రతిరోజూ ఉదయం 5 గంటలలోపే మేలుకుంటూ ఉంటే ఈ వీడియో మీకోసమే. ఇటువంటి వ్యక్తుల గురించి మన శాస్త్రంలో కొన్ని రహస్యమైన విషయాలు చెప్పారు. ఇవి మీరు ఖచ్చితంగా తెలుసుకుని తీరాల్సిందే. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్యలో మెలకువ రావటం సాధారణమైనది కాదు. ఒక విధంగా చెప్పాలంటే ఇది మీకు భగవంతుడి ఇస్తున్న ఒక సంకేతం. ఇది కేవలం ఒక అలవాటు అని మీరు భావిస్తే మాత్రం చాలా పొరపాటు. ఇది కేవలం అలవాటు మాత్రమే కాదు. దీని వెనుక ఒక పెద్ద రహస్యమే ఉంది. మీ జీవితంలో కలుగుతున్న మార్పులను మీరు పట్టించుకోకపోవచ్చు. కొంతమందికి మాత్రం ఎవరూ లేపకుండానే బ్రహ్మముహూర్తంలో మెలకువ వస్తుంది. శాస్త్రాల ప్రకారం ఇది భగవంతుడి సంకేతం. అయితే ఇటువంటి సంకేతం కేవలం కొద్దిమందికి మాత్రమే లభిస్తుందట. ఇటువంటి సంకేతాలు కలగడం వెనుక అసలు కారణం ఏంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఉదయం 3 గంటల నుండి 5 గంటల మధ్య సమయం ఎంతో శక్తివంతమైనది. దీన్నే మన శాస్త్రాలలో బ్రహ్మ ముహూర్తం అని అంటారు. అలాగే కొంతమంది అమృతకాలం అని కూడా పిలుస్తారు. ఈ సమయంలో నిద్ర లేచిన వారు వెంటనే దేవుడి చిత్రం చూస్తే దైవానుగ్రహం కలుగుతుంది. నిద్ర లేవగానే లక్ష్మీదేవి ఫోటోని చూస్తే ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. అలాగే వెంకటేశ్వర స్వామి ఫోటోని చూస్తే సకల శుభాలు కలుగుతాయి. అనుకోకుండా ఈ అమృతకాలంలో మీకు మెలకువ వస్తే మాత్రం మీ జీవితంలో ఒక పెద్ద మార్పు చోటు చేసుకోబోతుందని అర్థం. ఉదయం 3 గంటల నుండి 5 గంటల సమయంలో ఎన్నో అద్భుత శక్తులు ఉంటాయి. ఈ సమయంలో దేవతలు తిరుగుతూ ఉంటారు. తెల్లవారుజామున బ్రహ్మ ముహూర్తంలో మీకు మెలకువ వస్తే మాత్రం ముఖ్యంగా మీరు కొన్ని పనులను ఖచ్చితంగా చేయాలి. హిందూ పురాణాల ప్రకారం ఉదయం నిద్రలేచిన వెంటనే మొట్టమొదటిగా చేయాల్సిన పని మన అరచేతులను చూసుకోవడమా. మన అరచేతిలోనే లక్ష్మీదేవి కొలువై ఉంటుందట. కాబట్టి ఉదయం నిద్రలేవగానే అరచేతులను చూస్తూ ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఆ మంత్రం ఏమిటంటే, కరాగ్రే వసతే లక్ష్మీ, కరమధ్యే సరస్వతీ కరమూలేతు గోవిందః ప్రభాతే కరదర్శనం. ఉదయం 3 నుండి 5 గంటల మధ్యలో లేచేవారు ఈ మంత్రాన్ని మనసులో జపిస్తే మీకు దేవతల ఆశీస్సులు ఎల్లవేళలా ఉంటాయి. ముఖ్యంగా బ్రహ్మ ముహూర్త సమయంలో దేవతలను పూజించడం వల్ల కోరిన కోరికలన్నీ తప్పక నెరవేరుతాయని పండితులు చెప్తున్నారు. ఈ సమయంలోనే దేవతలందరూ భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి ఈ సమయంలో మీ ఇంట్లోని పూజ గదిలో ఒక చిన్న దీపం వెలిగించినా సరే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఉదయం ఈ సమయంలో పూజ చేయలేనివారు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని 108 సార్లు జపిస్తే 1000 యాగాలు చేసినంత పుణ్యఫలం సిద్ధిస్తుందట.
తులసి మొక్కలో లక్ష్మీదేవి కొలువై ఉంటుంది. కాబట్టి మీ ఇంట్లో కనుక తులసి మొక్క ఉంటే బ్రహ్మ ముహూర్తంలో ఉదయం లేవగానే స్నానం చేసి తులసి మొక్కకి నమస్కారం చేస్తే లక్ష్మీ కటాక్షం కలిగి మీ జాతకంలో ధనరేఖ మెరుగుపడుతుంది. దీంతో మీరు త్వరలోనే కుబేరులు అయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా చదువుకునే విద్యార్థులు ఉదయం 5 గంటలలోపు గాయత్రీ మంత్రం జపిస్తే మంచి విద్యాబుద్ధులు ప్రాప్తిస్తాయి. చదువులో ఎల్లప్పుడూ మొదటి స్థానంలో ఉంటారు. విద్యలో ఏ అడ్డంకులు లేకుండా ఉంటాయి. కాబట్టి ఎవరికైతే ఈ సమయంలో మెలకువ వస్తుందో రాబోయే జీవితంలో కష్టకాలం తొలగిపోయి సుఖసంతోషాలు రాబోతున్నాయని సంకేతం. ప్రాచీన కాలంలో అగస్త్య మహర్షి కూడా ఈ సమయంలోనే లేచేవారట. ఎంతోమంది మునులు మరియు మహర్షులు ఈ సమయంలోనే జపం చేసేవారు. ఎవరైతే బ్రహ్మ ముహూర్తంలో మేలుకుంటారో వాళ్లు క్రమశిక్షణను పాటిస్తారు. వాళ్లకు ఎటువంటి రోగాలు రావు. సంపూర్ణ ఆరోగ్యంతో పాటు ప్రశాంతమైన జీవితాన్ని జీవిస్తారు. నిజాయితీగా బ్రతుకుతారు. ఈ బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచే వ్యక్తులకు రాగద్వేషాలు ఉండవు. ఎప్పుడూ పాజిటివ్గానే ఆలోచిస్తూ ఉంటారు. తెలివైన వ్యక్తులు సూర్యోదయానికి ముందే నిద్రలేస్తారు. తమ భాగస్వామి విషయంలో కూడా ఎంతో ప్రేమగా ఉంటారు. ఒకవేళ మీలో కూడా ఈ గుణాలన్నీ ఉన్నాయంటే మీకు కూడా ఖచ్చితంగా బ్రహ్మ ముహూర్తంలోనే మెలకువ వస్తుంది. ఏ ఇల్లాలు అయితే సూర్యోదయానికి ముందే ఇంటిని శుభ్రం చేసి ఇంటి ముందు చక్కగా ముగ్గులు వేస్తుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిరనివాసం ఉంటుంది. ఇటువంటి ఇళ్లలో కష్టాలు ఉండవు. ఎల్లప్పుడూ సుఖసంతోషాలతో జీవిస్తారు. సూర్యోదయానికి ముందే లేచే వ్యక్తికి సూర్య భగవానుడి ఆశీర్వాదాలు ఉంటాయి. సూర్యుడి మొదటి కిరణం ఏ మనుషులనైతే తాకుతుందో ఆ మనుషుల జీవితంలో అడుగడుగునా అదృష్టం ఉంటుంది. మన వేదాలలో సూర్యకిరణాలను కామధేనువుతో పోలుస్తారు. ఎలాగైతే కామధేనువు ప్రతి కోరికలు నెరవేరుస్తుందో అదేవిధంగా సూర్యకిరణాలు కూడా మనుషుల్లో అదృష్టాన్ని నింపి తమ లక్ష్యాలను చేరుకునేలా చేస్తుంది. బ్రహ్మ ముహూర్తానికి సంబంధించి రామాయణంలో కూడా ఒక కథ ఉంది. ఆంజనేయ స్వామి బ్రహ్మముహూర్తంలోనే సీతమ్మను చూసేందుకు అశోకవనానికి వెళ్లాడట. కాబట్టి బ్రహ్మ ముహూర్తంలో ఏ పని చేసినా ఖచ్చితంగా మంచి ఫలితాన్ని పొందవచ్చని పండితులు చెబుతుంటారు. బ్రహ్మ ముహూర్తంలో పూజ చేయలేనివారు ఉదయం 10 గంటలలోపు పూజ పూర్తి చేసినా మంచిదే. పురాణాల ప్రకారం శివుడు మరియు పార్వతీదేవి సాయంత్రం సూర్యాస్తమయంలో భూమిపై సంచరిస్తూ ఉంటారట. కాబట్టి శివపార్వతుల ఆశీర్వాదం పొందాలంటే సాయంత్రం 7 గంటలలోపే ఖచ్చితంగా ఇంట్లో పూజ చేయాలి. సాయంకాలం చేసే పూజకు చాలా శక్తి ఉంటుంది. నిద్రలేచిన తర్వాత మంచం మీద నుంచి కాలు కిందకు పెట్టే ముందు భూమాతకు నమస్కరించాలి.
ఎందుకంటే మనం చేసే పాపాలన్నింటినీ భూదేవి మోస్తుంది. కనుక ఉదయం నిద్రలేచిన వెంటనే భూదేవికి నమస్కరించి మన కాళ్లను కింద పెట్టాలి. ఇలా ప్రతిరోజూ చేయడం వల్ల మీ జీవితంలో ఏ కష్టాలు లేకుండా సుఖసంతోషాలతో సిరిసంపదలతో జీవిస్తారు. ముఖ్యంగా ఈ సమయంలో దివ్యశక్తులు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. మన జీవిత పరమార్థం గురించి కూడా ఎన్నో సంకేతాలను ఈ దివ్యశక్తులు మనకు అందిస్తాయి. నిద్ర లేవగానే ఎదుటివాళ్ల పాదాలను మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా చూడకూడదు. అలా చూస్తే మాత్రం వారి దరిద్రం మీకు చుట్టుకున్నట్టే. మీకు కూడా ఉదయం 3 గంటల నుండి 5 గంటల లోపే మెలకువ వస్తూ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.